సూర్య న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. మా ప్రసారాలు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ కామెంట్ పెట్టండి. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని స్థానిక శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో మాలా ధారణ స్వాములకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ రోజు 18,116 రూపాయలు విరాళంగా ఇచ్చిన దాత కోదాడ వాస్తవ్యులు నూలి సత్యనారాయణ ధర్మపత్ని లక్ష్మీ పార్వతి, వీరి కుమారులు అభిరామ్ చరణ్ మోక్ష, వీరి గోత్రం భాలుద్ర మరియు 100 కేజీల పంచదార దాత చకిలం వెంకటేశ్వరరావు ధర్మపత్ని ప్రమీల, వీరి కుమారుడు సాయి తేజ ధర్మపత్ని పూజిత గోత్రం మారధ్వజ సమరి 26 రోజులు పెరుగు దాత విఎన్ఆర్ డైరీ నకిరేకల్ మారెళ్ల పుల్లారెడ్డి ధర్మపత్ని నాగమణి, వీరి కుమారుడు విజయ నరసింహారెడ్డి ధర్మపత్ని పద్మ ప్రియాంక, వీరి పిల్లలు శ్రీ ఆద్య శ్రీతాన్య మరియు చెన్నూరు సతీష్ స్వామి ధర్మపత్రి నాగేంద్ర కుమారుడు గణేష్. సూర్య న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. మా ప్రసారాలు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ కామెంట్ పెట్టండి. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని స్థానిక శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో మాలా ధారణ స్వాములకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ రోజు 18,116 రూపాయలు విరాళంగా ఇచ్చిన దాత కోదాడ వాస్తవ్యులు నూలి సత్యనారాయణ ధర్మపత్ని లక్ష్మీ పార్వతి, వీరి కుమారులు అభిరామ్ చరణ్ మోక్ష, వీరి గోత్రం భాలుద్ర మరియు 100 కేజీల పంచదార దాత చకిలం వెంకటేశ్వరరావు ధర్మపత్ని ప్రమీల, వీరి కుమారుడు సాయి తేజ ధర్మపత్ని పూజిత గోత్రం మారధ్వజ సమరి 26 రోజులు పెరుగు దాత విఎన్ఆర్ డైరీ నకిరేకల్ మారెళ్ల పుల్లారెడ్డి ధర్మపత్ని నాగమణి, వీరి కుమారుడు విజయ నరసింహారెడ్డి ధర్మపత్ని పద్మ ప్రియాంక, వీరి పిల్లలు శ్రీ ఆద్య శ్రీతాన్య మరియు చెన్నూరు సతీష్ స్వామి ధర్మపత్రి నాగేంద్ర కుమారుడు గణేష్.